హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Shri గురుభ్యో నమః. నా పేరు ఎంవి రామారావు, కానీ యోగా రామారావు గారని తెలుసు. గత 4 దశాబ్దాలుగా బిఎస్ఎన్ఎల్లో ఇంజనీర్గా పనిచేస్తూనే ఈ మానవ సేవే మాధవ సేవగా అందరికీ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ఇవ్వడానికి నా వంతుగా సేవ చేస్తున్నాను. ఆ సందర్భంగా ఈ రథసప్తమి రోజున రాష్ట్ర ప్రభుత్వము అన్ని సంస్థల్ని జతకలుపుకొని 5,000 మందితో ఈ రోజున ఈ సూర్య నమస్కారాలు వేయించడం జరిగింది. సూర్యుడు ఒక్కడే 33 కోట్ల దేవతలలో ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష దైవం. ఆయన మూలాన్నే ఈ సృష్టి నిలబడడానికి నారాయణుడు సృష్టించాడు ఆయన. అటువంటి సూర్యనారాయణ మూలాన్ని లాభాలేంటో మీకు తెలుసు. మనకి డి విటమిన్ లభించడానికైనా, పంటలు పండడానికైనా, తాగడానికి నీరు రావడానికైనా, వృక్షములు పెరిగి ఆక్సిజన్ ఇవ్వాలన్నా సూర్యుడే మూలకారకుడు. ఆయన పని తాను ఏకచక్రం 7 రథాల మీద ఉంటూ ఆయన ప్రపంచానికి ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తున్నాడు. అటువంటి సూర్యనారాయణుడు అనాది కాలము నుండి దేవేంద్రుడు ప్రతిష్ఠించినటువంటి దేవాలయమే హర్షవిల్లిలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. ఇంద్రుడు చేసిన ఒక పనికి శాపవశాత్తు అనారోగ్యకారుడు అయినప్పుడు నారాయణుడికి వేడుకుంటే, నా ప్రతిరూపమైన శ్రీ సూర్యదేవుణ్ణి నువ్వు ఆరాధన చెయ్యు, నీ రోగం పోతుంది అని చెప్తే ఆ ఇంద్రుడు మన శ్రీకాకుళంలో అడుగుపెట్టి ఇంద్ర పుష్కరిణి తవ్వించి సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి.
3 రోజుల రథసప్తమి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం జరిపే అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు దేవాలయం తరఫున, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం.
పైకి తీర్చండి సెల్లు.
అలాగే ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఉత్సవం చాలా గ్రాండ్గా జరపాలని ఒక కోరిక ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన తర్వాత వెంటనే అంగీకరించి దేవాలయానికి ఉన్నటువంటి ప్రతిష్టను గుర్తించి ఈరోజు ఇంత పెద్ద అవకాశం మా అందరి చేతుల్లో కూడా పెట్టడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
పెట్టాలే తీ, పర్లేదు.
దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఈరోజు 3 రోజులు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలతో 3 రోజుల ఉత్సవాల ప్రోగ్రామ్ని నిర్వహించాం. మరి దీనికి సహకరించినటువంటి కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఆడైనా కొంచెం మాత్రం
వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి ఆధ్యాత్మిక స్ఫూర్తితో ఈ 3 రోజుల తాలూకా కార్యక్రమాలు కూడా ముందు కొనసాగనున్నాయి. అందులో మొట్టమొదటి కార్యక్రమం ఇప్పుడే మనం పార్టిసిపేట్ కూడా చేశాం.
కింద పెట్టి అలాగా ఒక మొహం కనపడదు.
సూర్యుడిని మనం ఆరాధిస్తూ సూర్య నమస్కారాలతో ఈ 3 రోజుల తాలూకా ఉత్సవాలు కూడా ప్రారంభించాం. మరి మనకున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం సూర్య నమస్కారాల కార్యక్రమం వ్యక్తిగతంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా శక్తినిచ్చేటటువంటి ఆ కార్యక్రమంతో పవిత్రంగా ఉంటుందనే భావనతో ఈ యొక్క కార్యక్రమంతో మొదలుపెట్టాం. 3 రోజుల కార్యక్రమాలు, ఉత్సవ కార్యక్రమాల్లో చూసుకుంటే మరి ప్రత్యేకంగా ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే స్టాల్స్, అలాగే లేజర్ షో, మరి ఫైర్ క్రాకర్స్తో, శోభాయాత్రతో, మరి అలాగే 4వ తేదీన రథసప్తమి దర్శనంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని, మరి నా భూతోన భవిష్యత్ అన్న విధంగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా పాల్గొనాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరికి అడిగినా సరే అందరిలో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, మంచి స్ఫూర్తితో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మా పట్టణం శ్రీకాకుళం పట్టణాన్ని కూడా సుందరంగా తయారు చేసి అందరికీ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం చేయాలనే ఆలోచనతో చాలా చక్కగా ప్లాన్ చేశాం. మరొకసారి జిల్లా యంత్రాంగం కూడా ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఈరోజు ఈ సూర్య నమస్కారాల ప్రోగ్రాం కూడా సుమారు 4000 మందితో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వయసులో ఉన్నవారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మరి అలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నెన్నో ఈ 3 రోజులు కూడా ప్లాన్ చేశాం. అన్ని విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అరసవల్లి సూర్యనారాయణ దేవాలయం తాలూకా ఆశీస్సులు, ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు అందరి మీద పుష్కలంగా ఉండాలి. మనకు ప్రత్యక్షమైనటువంటి ధైర్యం ఆ సూర్య భగవాను స్వామి.
ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ తరపున ఈ రథసప్తమి సందర్భంగా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ యొక్క సూర్య భగవంతుడు అంటే ఈ ప్రపంచానికే వెలుగునిస్తారు. అదేవిధంగా పరమపిత పరమాత్ముడు పూర్తి సృష్టికే వెలుగునిచ్చేటువంటి నిరాకార పరమాత్ముడు, జ్ఞాన సూర్యుడు, నిరాకారుడు, సర్వలకు కూడా సుఖము శాంతి ఇచ్చేటువంటి పరమాత్ముడు. ఎల్లప్పుడూ కూడా సూర్య నమస్కారాలే కాకుండా అది శారీరకంగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కానీ మానసిక ప్రశాంతత కావాలి, దాంతోపాటు ఆరోగ్యం కూడా కావాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖము శాంతి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆసనాలు ప్లస్ ఈ రాజయోగం ద్వారా మానసిక శాంతి పొందుకుంటాము. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత కూడాను దీని ద్వారా లభిస్తుంది. ఎంతైతే భగవంతుడిని అందరూ కూడా ఆరాధిస్తున్నారు, పిలుస్తున్నారు, దాంతోపాటు మన జీవితంలో కూడా రాజయోగం కూడా చేయాలి. ఆ యోగం ద్వారా మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత సర్వలకు కూడా మనం ఇవ్వగలుగుతాము. ఈ సందర్భంగా అందరూ కూడాను మాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుండి అందరికీ కూడాను రథసప్తమి వేడుకల యొక్క శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకాకుళం సన్ సిటీగా పేరుగాంచినటువంటి ఈ పట్టణం నగరంలో గణనీయంగా 3000 మంది విద్యార్థులు మరియు పుర ప్రజలు అందరి ద్వారా ఈరోజు గణనీయంగా సూర్య నమస్కారాలు ముఖ్యమంత్రుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించటం జరిగింది. ఇది మొట్టమొదటిసారి. ఈ రోజుని ప్రత్యేకంగా సూర్య నమస్కారాల కోసమే భారతదేశం అంతా కూడాను ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆచరించాల్సిందిగా ఈ రోజుటిని నిర్వహించారు, ప్రకటించారు. మరి సూర్య నమస్కారాల్లో మనం ప్రతి భంగిమని కూడాను ప్రఖ్యాతిస్తూ మొదటగా మనం మిత్రాయ నమః, అలానే రవయే నమః, సూర్యాయ నమః, భానవే ఖగాయ నమః, పుష్ణే నమః అంటూ ఇలా 12 నామధేయాలతో గణనీయంగా మనం ఒకవైపు బీజాక్షరాలు, ఒకవైపు మంత్రోత్సరణ, మరొక వైపు భంగిమలు, ఆసనాలు చేస్తే ఇది శారీరక, మానసిక, ఆత్మిక అన్ని రూపాల్లో కూడా ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది అనే విషయాన్ని అందరికీ తెలియపరచాలని యోగా అభ్యాసకులు అలానే బ్రహ్మకుమారి కేంద్రం వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో.
సోదరి రామేశ్వరి మాట్లాడుతున్నానండి. ఫిబ్రవరి 2వ తారీఖున ఈ 2025 సంవత్సరంలో ఒక వినూత్న విధానంలో మన ఉత్తరాంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ శ్రీకాకుళంలో జిల్లాలో అరసవల్లి అనేటువంటి ఈ చిన్న పుణ్యక్షేత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసేందుకు సూర్యదేవాలయాల్లో ఒకటి ప్రసిద్ధి చెందింది ఇది. దీన్ని ప్రసిద్ధి చేసేందుకు సూర్యాష్టకం, సూర్య నమస్కారాలు ఒక సామూహిక రీతిలో సుమారు 5000 మంది విద్యార్థులు, పుర ప్రజలతోటి ఇది నిర్వహించడానికి మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు సూర్యాష్టకం, సూర్య నమస్కారాల యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ సూర్య నమస్కారాలు అనేవి పూర్వము ఏన్షియంట్ డేస్ అంటే పౌరాణిక యుగంలో మన పూర్వీకులైనటువంటి మునులు ఋషులు కనిపెట్టారు వాళ్ళు. అంటే సూర్యునికి ఏ విధంగా ఏ భంగిమలో కనుక సూర్యుని ఎదురుకుండా ఈ యొక్క నమస్కారాలు వేయడం ద్వారా శరీరంలోని 72,000 నాడోసం, సంతానోత్పత్తి అవయవాలు ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా అవడానికి ముఖ్యంగా ఈ మాఘమాసపు రథసప్తమి నాడు చేస్తారు. రథసప్తమి అనేది సూర్యుని యొక్క జయంతి.
ఈరోజు వసంత పంచమి నాడు విశేషంగా సరస్వతీదేవి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలని, సూర్య దేవాలయం తెలియాలని అందరూ కూడా చేపట్టారు. చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయం ఇది. మీడియా వారు మన సూర్యదేవుని ఆలయాన్ని ప్రత్యక్షంగా అందరికీ కూడా చూపించి ఇక్కడ ఉన్నటువంటి విధి విధానాన్ని, సనాతన ధర్మాన్ని తెలిపే విధంగా మనం అందరం ఇవందరూ తూచా తప్పకుండా ఆచరించాలని సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య నమస్కారాలు ఇవన్నీ చేయడం ద్వారా మరి ఎన్నో కోట్లు డబ్బులు వెచ్చించి వైద్య సదుపాయానికి, వైద్య సౌకర్యాలకు వెళ్ళవలసిన అవసరం లేదని యోగా గురువులు ఇందులో ముఖ్యంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్థులుగా చేసుకున్నందుకు, మేము భాగస్థులుగా అయినందుకు మేము చాలా సంతోషం.